మనకు ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే, ఒక బాధ కానీ ఏదన్నా కలిగిందంటే అక్కడ మనస్సు ఉంది.
ఉమ్, ఉమ్,
మనస్సు ఉంటేనే అది.
ఉమ్,
కాబట్టి నేను ఎవరు అన్నప్పుడు శరీరమును కాదు, మనస్సును కాదు, లోపల వెతుకు.
ఉమ్, ఉమ్,
నేననేది ఉంది కాబట్టి ఆ నేను వెతుకుతూ పోతుంది లోపలికి.
అవును.
ఎప్పుడు లోపలికి పోతుందంటే దానికి జవాబు కోసం పోతా ఉంది.
ఉమ్, ఉమ్,
తాను ఎవరైంది తెలుసుకోవడానికి వెతుకుతూ ఉంది. ఎందుకంటే తాను అడ్రస్ శరీరమా మనస్సా, ఇప్పుడు దాని అడ్రస్ పోయింది, అది కాదు.
ఉమ్, ఉమ్, కరెక్ట్.
మరి ఏది? అది వెతుకుతూ పోతుంది లోపలికి. ఈ వెతకడంలో ఏదన్నా ఒక ఆలోచన వచ్చిందనుకో, ఆలోచన నువ్వు అవుతావు, బయటకు వస్తావు.
ఉమ్, ఉమ్, రైట్.
ఇంకా లోపలికి పోయేది ఎవరు?
కరెక్టే కరెక్ట్.
కాబట్టి ఆలోచన అనేటువంటిది వచ్చినప్పుడు మనస్సు నేను కాదు, శరీరం నేను కాదు అని అనుకోవడం కాదు.
ఉమ్,
అది కానప్పుడు నువ్వు లోపలికి వెళ్ళిపోవాలి కదా,
వెళ్ళిపోవాలి. పూర్తి లోపలికి పోతేనే నీకు దైవత్వం ఇదే, ఇది నీకు ఇది ఇది అశాశ్వతం అనేది నీకు తెలిసేది.
పోవాలి వచ్చేది.
దీని గురించి నీకు ఒక క్వశ్చన్ అనేది రాకుండా ఉండేది.
నీ వేదాంతమంతా లోపల చూసుకో, నువ్వు బయటికి పోతావు.
ఉమ్, ఉమ్, కరెక్ట్.
నువ్వు లోపలికి కదా పోవాల్సింది.
కరెక్ట్.
నువ్వు ఎంతన్నా వేదాంతాన్ని తెలుసుకో, ఎంత సాధనన్నా చేసుకో, మాకు అది అవసరం లే.
అవసరం.
నువ్వు ఎవరో తెలుసుకోవాలా అంటే నువ్వు లోపలికి పోవాలా.
ఉమ్, ఉమ్,
ఏదన్నా ఒక ఆలోచన వచ్చిందంటే కాఫీ తాగబుద్ధి అవుతుంది, కాఫీ తాగాలి అన్నప్పుడు నువ్వు బయటకు వస్తావు కదా, నీ మనసు బయటికి పోయింది.
ఉమ్, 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 ఉమ్.
ఇంకా లోపలికి పోయేది ఎవరు?
ఎవరు పోతారు?
లోపలికి పోయేది ఎవరు? తాను ఎవరైంది తెలుసుకోవడానికి కాఫీ తాగితే తాను ఎవరైనా తెలుసుకుంటుంది అది.
ఆహా, లేదు లేదు.
మరి ఎందుకు పోతుంది
పోతుంది మనసు అట్లా ఎన్నికి ఇదే అవుతుంది సార్, పీకేస్తుంది.
అంటే ఆ సమస్య నీకా నాకా?
ఉమ్.
మరి నువ్వా తీర్చుకోవాల్సింది నేనా?
నేనే సార్.
మళ్ళీ నీది నువ్వు పట్టించుకోకపోతే ఎవడు పట్టించుకుంటాడు?
ఉమ్. ఎవరిది ఎవరు పట్టించుకోవాల్సింది, ఎవరిది వాళ్ళే తీసుకోవాల్సిందే, ఎవరు బరువు వాళ్ళు ఎత్తుకోవాల్సిందే.
కాబట్టి
తీర్చుకోవాల్సని ఉంది, దానికి మార్గం పూర్తిగా తెలియాలి కదా.
ఏది
తీర్చుకోవాలని ఉంటుంది కానీ దాని మార్గం తెలియాలి కదా.
ఆ ఉంటాది అనేదే నిన్ను చెడగొడతాండేది.
ఉమ్.
ఉండాది అనేటువంటిది నీకు తెలియకపోయా, తెలిసినోడు ఉంటే వాడు చెప్పకపోయా. వాస్తవంగా ఆడ ఏంది లేదు.
ఏంది లేదు అది తెలుసుకునే గుడికి ఏంది లేదు సార్.
లోపల ఏందో తెలుసుకోవాలని అంటాండవే, ఏంది లేదు, భ్రాంతి.
ఉమ్. ఏం భ్రాంతి.
ఏందో ఉంది అనుకుంటాండవే, అదే భ్రాంతి.
ఉమ్. భ్రాంతి.
అది పోతే అదే.
ఉమ్.
అదే.
కరెక్టే స్వామి.
ఎందుకంటే నీలోనే ఉంది కదా దైవశక్తి,
ఉంది ఉంది
నీలోనే ఉంది దైవశక్తి.
స్వామి.
కాబట్టి మనసు పనిచేస్తే నీలో ఉండే దైవశక్తికి అది అడ్డం పడుతుంది.
అడ్డపడతారు.
కాబట్టి ఇప్పుడు ఆలోచన లేకుండా నిద్రపోకుండా ఇప్పుడు ఎట్లా మెలకువలో ఉండావో సాధనలో కూడాను అదే మెలకువ కలిగి ఉంటే సాధ్యమవుతుంది.
సాధ్యం.
ప్రశ్న వేసుకొని లోపలికి పోవాలి. ఆలోచనలు వచ్చినాయంటే అది గొప్ప, ఎటువంటి అనుభూతి కానీ, ఎటువంటి మహిమ కానీ, ఎటువంటి రూపం కనబడినా అదంతా మనస్సే. నువ్వు బయటికి రాకూడదు, లోపలికే పోతా ఉండాల.
అంతే స్వామి.
మరి పోదామా?
పోయేదానికి కూడా ఇది చేయాలి స్వామి. పోయేదానికి కూడా చాలా ఆయన చెప్పినది, ఆయన చెప్పినాడు కదా మన రమణ మహర్షి ఆయన చెప్పినది అదే కదా స్వామి.
అదే ఆయన ఏం చెప్పినాడంటే, నేను రమణాశ్రమంలో అంటే అరుణాచలం కొండలో ఉండి 40 సంవత్సరాలు ఇక్కడే ఉండి నేను ఎవరు అని విచారించుకోండి నాయన, నిన్ను తెలుసుకో అంటే ఇంతవరకు ఎవరు తెలుసుకున్నారో నా దగ్గరికి రాలే, అందరికేమో తెలుసు.
క్వశ్చన్ అదే చేసినాడు.
ఎవనికి కాబట్టింది?
కరెక్ట్ స్వామి.
ఎవని కాబట్టింది? ఎవరు పట్టించుకుంటున్నారు? నీకు 1,00,000 రూపాయలు వస్తుందంటే నువ్వు లోపలికి పోతావా బయటికి పోతావా?
ఇప్పుడు డబ్బులకైతే ప్రాధాన్యత ఏమి స్వామి?
ఉత్త గుడ్డలతో కూడా పోతావు.
లోపలికి అవునులే, మన మనసు అవునులే అవునులే
అంటే అది మన మనస్సులో ఎంత బలహీనత ఉంది, మనం ఎంత పనికిమాలలో అనేది మనలో మనం ఆలోచించాలన్నా వద్దా?
అవునులే. ఆలోచించాలి స్వామి ఖచ్చితంగా.
మరి బయట ఇన్ని లాగుతూ ఉంటే నువ్వు ఎక్కడికి పోతావు? బయటికి పోయినావంటే నిన్ను ఆన్నే మేకేసి కొట్టింటుంది, ఇంకా ఇడిపించుకోనరా.
ఈ లోపలికి పోనీకి కొట్టింది కరెక్టే. అదేం కరెక్టే స్వామి.
మళ్ళీ ఎట్లా ఇడిపించుకొని వస్తావు?
దాన్ని పంపించకూడదు, ఎంతసేపు దాన్ని బయటకు పంపించకూడదు.
కానీ నువ్వు నేను చెప్పిన దాంట్లో అర్థం చేసుకుంటాండవు, అర్థం చేసుకొని నాతో మాట్లాడుతాండవు, నువ్వు లోపలికి పోలేవు, లోపలికి పోలేవు. ఎందుకంటే నేను చెప్పిన దానికి అర్థం తెలుసుకుంటాండవే కానీ ప్రయత్నం చేయడం లే,
అంతే అంతే. నువ్వే ప్రయత్నం చేయాలి.
ప్రయత్నం చేయలే. ప్రయత్నం అంటే ఏమి?
ప్రయత్నం అంటే ఇది మనసు, ఇది దీని అంతర్ముఖం లేక, దీనికి లేకపోయినా అంతర్ముఖం లేక మనం ప్రయాణించాం.
నేను మాట్లాడుతూ ఉంటే నువ్వు అర్థం చేసుకొని మాట్లాడుతాండవు కాబట్టి సాధ్యం కాదు అంటాండా. కాబట్టి ఏం చేయాలా? నువ్వు
సాధన లోపల సాధన ఎక్కువ చేయాల్సింది ఇంకా
సాధన ఎక్కువ చేయాలనేది నీకు తెలుసు, నేను చెప్తా అంటే కూడా నీకు తెలిసింది.
తెలుసు.
అయితే నువ్వు నేను చెప్పిన దాంట్లో అర్థం చేసుకుని నువ్వు ప్రయత్నం చేస్తూ పోతే సాధ్యమవుతుంది.
నమ్మకంతో పోవాలి కదా స్వామి. నువ్వు చెప్పు, మన పలానా ఆయన మా గురువు ఇటు చెప్పినాడు.
నమ్మకం అనేది కాదు. వీళ్ళంతా ఏం చేస్తాండారు, ఎట్లుండారు, నువ్వు ఎట్లుండవు చెప్పు.
నేను ప్రశ్న నువ్వు చెప్పేదానికి నేను తిరిగి నేను అడుగుతున్నా చెప్తున్నాను స్వామి.
కాదు, వాళ్ళు ఊరుకున్నప్పుడు నేను చెప్పేది వాళ్ళకు అర్థమవుతుంది, నీకు అర్థం కాదు.
కాదు.
ఎందుకంటే నువ్వు తోడుకుంటావు,
అవును.
నీ ఎంతకు నువ్వు లోపల తోడుకుంటాండవు, అది కాదు. ఎందుకంటే ఎవరైనా పెద్దలు చెప్పేటప్పుడు శ్రీరామచంద్రునికి వశిష్ఠుడు ఒక్కటే ఒక్క మాట చెప్పినాడు, ప్రపంచంలో ఎవడు కూడాను శ్రద్ధగా వినడమే లేదయ్యా, ఎవడు బాగుపడతాడన్నాడు. కాబట్టి శ్రీరామ, ముందు శ్రద్ధగా వినేది నేర్చుకో. శ్రద్ధగా వినేది నేర్చుకుంటే నువ్వు సాధన చేయాల్సిన అవసరమే లేదు. ఎందుకన్నాడంటే నువ్వు శ్రద్ధగా వినడం అంటే నీలో ఏ ఆలోచనలు లేవు, ఏ కదలిక ఉండదు. అప్పుడు గురువు యొక్క శక్తి నీ లోపల ప్రవేశిస్తుంది, కదిలేటంలో ప్రవేశించదు. అందుకోసమే నువ్వు శ్రద్ధగా వినేది నేర్చుకో ముందు. శ్రద్ధగా వింటే లోపలుండే శక్తి బయటకు వచ్చేకి నువ్వు ఊరుకుంటావు కాబట్టి లోపలుండే శక్తి బయటకు వస్తుంది, బయట ఉన్నటువంటి శక్తి నీ లోపల ప్రవేశిస్తుంది. అందువల్ల అటువంటి వాళ్ళే తొందరగా బాగుపడతారు. ఇప్పుడు నువ్వు తెలుసుకున్నావు, నాకు సమాధానం చెప్పడం కాదు, అది ఆచరించడం. నువ్వు సమాధానం చెప్తే అది ఆచరించినట్లయితుంది,
లేదు,
తెలుసుకోవడం అవుతుంది
తెలుసుకోవడం ఆచరణ చేసే వేరు, దాని ఆచరణకు సమాధానం లేదు. నీకు ఆచరణ చేసుకుంటే సమాధానం లేదు కదా, లేదు
మళ్ళీ. కాబట్టి ఇప్పుడు నీ పొరపాటు నువ్వు తెలుసుకో అని చెప్తున్నా.
తెలుసు.
కాదు, నీకు మాట్లాడేది అలవాటు అయిపోయింది.
లేదు
వ్యాపారస్తుడు కదా ఆయన.
తగ్గించినాను స్వామి. ఒకప్పటికి ఇప్పటికీ మాటలు చాలా ఎక్కువ.
వ్యాపారస్తుడు కాబట్టి
అప్పుడు ప్రాపంచికంగా ఎక్కువ మాట్లాడుతుంటా, ఈనాడు అసలు మాట్లాడడం లేదు స్వామి, ఎక్కువ తక్కువ.
అంటే వీళ్ళకంటే ఎక్కువ మాట్లాడుతున్నా ఇప్పుడైతే.
నేను చెప్పేది ఇది మాటలకు ఊరుకుండడానికి సంబంధించింది కాదు.
సార్.
ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు, నేను మాటలు తగ్గించుకుంటాను అంటాను. తగ్గించుకోవడం అనేటువంటిది నీ చేతిలో లేదు.
లేదు
చపల చిత్తం అంటారు దీన్ని. నువ్వు మాట్లాడకపోతే కడుపు ఇంతలాగా అవుతుంది, కడుపు ఇంతలాగా అవుతుంది. ఎవరు లేరే నేను చెప్తే ఈయనే కానీ ఎతకలాడతావు అంతే.
లేదు లేదు సార్, అదైతే ఏం లేదు సార్. అవునులే అవునులే అవునులే.
చూసుకో చూసుకో, నువ్వే చూసుకో అంతే. కాబట్టి వీలైనంత వరకు మౌనంగా ఉండేది అలవాటు చేసుకో.
అలవాటు చేసుకో.
మాటలతో అవసరమే లేదు లోపలికి పోవడానికి. అదిగో బ్రతకడానికి మాట్లాడు,
మాట
బయట జీవించడానికి నువ్వు ఎన్ని మాటలు కావాలో అన్ని మాటలు మాట్లాడుకో. కానీ సాధన విషయంలో కానీ మాటలు పనికి రావు. కాబట్టి ఎవరి దగ్గరికైనా నువ్వు పోయినప్పుడు మాట్లాడకుండేది నేర్చుకో. మాట్లాడొద్దు. ఆయన చెప్పినాడు, మాట్లాడినాడు, నువ్వు గుర్తుపెట్టుకో. నీకేదన్నా డౌట్ ఉంటే చివరిలో అడుగు. మధ్యలో నువ్వు అడిగినావంటే తాను ఒక ధోరణిలో వెళ్ళిపోతూ ఉంటాడు, బ్రేక్ పడుతుంది. ఆ బ్రేక్ పడినప్పుడు నువ్వు బాగుపడకపోతివి, అతను బాగు చేయాలనుకుంటా అంటే నువ్వు అడ్డం పడితివి. కాబట్టి నీకు తెలియకుండా లోపల ఎన్నో అనర్థాలు జరుగుతాయి. కాబట్టి మౌనం మహాశ్రేష్టం. కాబట్టి నువ్వు ఏం మాట్లాడద్దు, నేను చెప్తా అంట, చెప్తా అంట, మౌనంగా ఉండు. దాన్ని రిసీవ్ చేసుకునే ప్రయత్నం చేయి. నీ హృదయంలో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయి. బుద్ధికి మనసు పెట్టొద్దు, ఆలోచనలు చేయొద్దు, నోటికి పని పెట్టొద్దు. అప్పుడు కొంత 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 లోపలికి పోయే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి అంతర్ముఖానికి పోయినప్పుడు, మనసు లోపలికి వెళ్ళేటప్పుడు ఏ ఒక్క రూపము కానీ, ఏ ఒక్క దృశ్యము కానీ, ఏ ఒక్క అనుభవము కానీ, ఏ సంఘటన కానీ నీకు జరిగినా, గుర్తు వచ్చినా వెంటనే మనస్సు నేను కాదు, శరీరం నేను కాదు కదా అప్పుడు అనుకోకూడదు. మళ్ళీ అది మనస్సు అవుతుంది. ఏదైనా ఒక దృశ్యము, ఒక ఆలోచన నీకు కనపడినప్పుడు టక్కున నీకు అది గుర్తుకు రావాలా, అరే మనస్సు లేని నేను కాదు, శరీరం నేను కాదు, ఇదెవరికి సంబంధం?
అనేది నీకు మైండ్లో ఉండాల. నేను శరీరం కాదు, నేను మనస్సు కాదు, మళ్ళీ ఇదెందుకు వచ్చింది అంటే అది పెద్ద మనస్సు అయిపోతుంది, పెద్ద సమస్య అవుతుంది. మళ్ళీ మనసు పని పెట్టినట్లే. అది గుర్తుకు రావాల అంతే. శరీరం నేను కాదు, మనసు నేను కాదు అనేది స్ఫురణకున్నప్పుడు ఇంకా అది ఎవరికి ఎవరికి ఆ బాధ? ఉదాహరణకి నేను ధ్యానం చేయాలనుకున్నా, ధ్యానం కుదరలే. ధ్యానం అనేటువంటిది ఎవరికి కుదరలే? నాకే. నేనంటే శరీరమా మనసా? రెండు నేను కాదు కదా, నేనెవరిని? అంతే. నీవు ఎవరో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి కానీ లోపల ఏం జరుగుతుంది బయట ఏం జరుగుతుంది అని అంటే నీకు మనసు పనిచేస్తుంది కాబట్టి నువ్వు బయటికే పోతావు. అట్లా ఉండకూడదు. కాబట్టి నీకు ఏ అనుభవం కలిగినా ఏ రూపము దేవుడే కనిపించవచ్చు, నాకే కదా కనిపిస్తుండేది, అసలు నేనే లేనే. ఎందుకు లేనంటే శరీరం నేను కాదు, మనస్సు నేను కాదు. ఇంకా ఎవరు చూస్తాండేది శివుణ్ణి, ఆంజనేయుణ్ణి, పార్వతిని, సిద్ధి సాయిని, రమణ మహర్షిని? అరే నేనే లేను, నేనే లేను అన్నప్పుడు నీ మనసు శరీరం గుర్తు రాకూడదు, గుర్తు ఉండకూడదు. వచ్చిందంటే వానికే కనపడుతుంది అది. ఆ కనపడుతుంది అంటే వానికి మనస్సు ఉంది, శరీరం ఉంది. ఇంకా నువ్వెట్లా లోపలికి పోతావు, నువ్వు ఎట్లా దైవత్వాన్ని పొందుతావు? పొందలేవు. కాబట్టి మనస్సు ఎప్పుడు లోపలికి పోతా ఉండాలి. ఇప్పుడు లోపలికి పోయేటప్పుడు ఏదైనా కనపడింది, ఆడ నీకు మనస్సు నేను కాదనేటువంటిది గుర్తు ఉంటే అది పడిపోతుంది. లేదంటే దాని మీదనే దృష్టి పెట్టాల. నీకు ఏ దృశ్యం కనపడుతుందో, ఇప్పుడు నీకు నీ ఊర్లో గుడి కనపడింది లోపల, ఆ గుడి అనేటువంటిది నీ మనస్సుకు సంబంధమే కానీ దేవుణ్ణి కప్పేసింది అది, ఆ రూపం. ఆ రూపం మీదనే దృష్టి పెట్టాల. అది కరిగిపోవాల, కరిగిపోతుంది. ఎందుకంటే అంతకుముందు లేదు కదా గుడి అనే రూపం లోపల. అట్లా ఏకాగ్రంగా చూస్తున్నప్పుడు ఆ గుడి మాయమైపోయిందంటే ఇంకా మనసును దాటుకొని పోతావు నువ్వు.
ఆలోచన నువ్వు చూస్తుండగానే అదృశ్యమైపోవాలి, లేకుండా పోవాలి, అప్పుడు నువ్వు దాటుకుంటావు. ఆలోచన ఉన్నప్పుడు ఆ ఆలోచన పోయిందంటే ఇంకొక ఆలోచన వస్తుంది, అది పోయి ఇంకొక ఆలోచన వస్తుంది. అంటే నీకు ఏకాగ్రత లేదు, నీలో శక్తి లేదు, నీలో బలహీనత ఉంది, దేవుని నమ్మలేదు, గురువును నమ్మలేదు, ఎవరిని నమ్మలేదు, నువ్వు లోకాన్ని నమ్మినావు. ఎందుకంటే ఇక్కడ గురువును నమ్మినా దైవాన్ని నమ్మినా వాళ్ళ శక్తి పనిచేస్తుంది నీ లోపల. ఎందుకంటే నువ్వు ఊరుకున్నావు కాబట్టి. నువ్వు ఉండకుండా ఏదేదో ఆలోచనలు వచ్చినాయనుకో, దైవానికి దూరం అవుతావు, సత్యం కాదు అది. కాబట్టి అంతర్ముఖము లోపలికి వెళ్ళిపోతూ ఉండాలి. ఏం లేదండి, బాగుంది, హాయిగా ఉంది, ఏమీ లేదు, హాయిగా ఉంది, అది శాశ్వతంగా ఉందే? మళ్ళా పోతుంది. మరి మళ్ళా పోతా వచ్చింది, మళ్ళా పోతుంది కాబట్టి అది మనసే కదా, మనసే కదా. మరి నాకు హాయిగా ఉన్నప్పుడు మనసు లేదే, కరెక్ట్. అది నీవు ఆనందంగా ఉన్నప్పుడు మనసు లేదు, అది కరెక్ట్. కొన్ని సెకండ్లు నీకు దైవత్వం పనిచేస్తూ ఉంది. ఆ సెకండ్లలో దైవశక్తి పని చేయంది నీకు ఆనందం అనేది రాదు. ఆ కొన్ని సెకండ్ల ఆనందం వచ్చినప్పుడు అక్కడ మనసు ఉండదు, మనసు ఉండదు, మనసుతో అది రాదు. కాబట్టి ఆనందం అనేటువంటిది మనసుతో వచ్చేది కాదు, అది నీ లోపలుంది. అది ఎప్పుడు బయటకు వచ్చింది? నీ లోపల మనస్సు అనేటువంటిది ఏది లేకుండా పోతుంది అన్నమాట ఆ క్షణంలో. అది కొన్ని క్షణాలు ఉంటుంది, మళ్ళా పోతుంది, మళ్ళా ప్రయత్నం చేయాలి. ఇట్లా మన లోపల ఉండేటువంటివి ఈ సంస్కారాలు, విషయవాసనలు అవన్నీ కాలిపోవాలి. అప్పుడు ఏ ముళ్ళులు, కంపలు, రాళ్ళు ఉండనే ఉండవు, అన్నీ తీసేసుకోవాలి. స్పష్టమైనటువంటి త్రోవ చిక్కుతుంది. లోపల దైవత్వాన్ని చేరుకోవడానికి నేరుగా నువ్వు వెళ్ళిపోతావు. ఉదాహరణకి బావిలో రాయేసినావు, నేరుగా అది నీళ్లను కూడాను దాటుకొని అడుక్కుపోతా ఉంది.
ఎందుకు? మధ్యలో ఎక్కడే కానీ ఆటంకం లేదు. అలాగే నేను ఎవరిని ప్రశ్నించుకుంటానే, ఈ నేననేటువంటిది నేరుగా లోపలికి పోయి ఏ దైవత్వంలో నుంచి వచ్చిందో దాంట్లో చేరుకుంటుంది ఇది. కానీ మరి ఎందుకు చేరుకోలేదంటే ఇది పక్కదావలు పడతా ఉంది. నీలో ఏ ఆలోచన వచ్చినా నువ్వు లోపలికి పోలేవు, పక్కపోతావు. బయటికి వచ్చిన ఊరుకుండావా, దాని ఎంట పోతాండావు, ఇది మర్చిపోతుంది. నువ్వు ఎప్పుడు మళ్ళీ నువ్వు లోపలికి పోయేది? అందువల్ల దృష్టి అంటే నీవు బయటికి పోకుండా ఉండడానికి నిన్ను ఏవి లాగుతున్నాయో బయటివే నిన్ను లాగుతా ఉన్నాయి. అంటే నీకు దాని మీద ఇష్టమైనా ఉండొచ్చు, కోరికైనా ఉండొచ్చు, అది వ్యామోహం కావచ్చు, అవి నీ లోపల ఉన్నాయి అని అర్థం. ఆ రాక్షసులను చంపాలి కదా, అవి చంపినప్పుడు అది బయటకు పోదు. నువ్వు చెప్పాల్సిన పని అది. అవి బయటికి పోలేదంటే అది ఆటోమేటిక్గా లోపలికి పోతుంది. లోపలికన్నా పోవాలా, అది బయటికన్నా పోవాలా, వేరే ఛాన్స్ లేదు దానికి. ఇంకా లోపలికి పోయిందంటే అగ్నిలేకి మిడత పోయినట్లే. మిడత అగ్నిని తెలుసుకోవాలని పోతుంది, కాలిపోతుంది. కాబట్టి ఈ అహంకారం అనేటువంటిది, నేను అనేటువంటిది బయటికి పోకుండా పోతే లోపలికి పోతుంది, నేరుగా లోపలికి పోతుంది. అక్కడ అది ఒక జ్ఞానాగ్ని, జ్ఞానాగ్ని అది దాంట్లో ప్రవేశిస్తానే ఇది మసి అవుతుంది. కాబట్టి అప్పుడు మనము కొంచెం ఆధ్యాత్మిక దైవ జ్ఞానం మనలో వికసిస్తుంది. కాబట్టి ఇది మాటలతో, ఊహలతో, చదువుతో, నిర్ణయాలతో దేనికి సంబంధించింది కాదు. నీ నిర్ణయం నీది, నీ కష్టాలు నీవి, నీ సమస్యలు నీవి, ప్రయోజనం లేదు. కాబట్టి దీని గురించి చెప్పాలంటే ఇప్పుడు మీకు బ్రీఫ్గా చెప్పిన. ఎందుకు చెప్తున్నానంటే ప్రతి మనిషి కూడాను ఒక రకమైనటువంటి స్థాయిలోకి వెళ్ళిపోయినప్పుడు మనసు లేదనుకుంటాడు, అక్కడే ఆగిపోతాడు, ముందుకు పోలేడు, పైకే పోతాడు. అంటే బయటికే పోతాడు, బయటికే పోతాడు కానీ లోపలికి పోలేడు. ఎందుకంటే తాను ఆడ గెర్ర వేసుకున్నాడు, ఆటికే హద్దు ఏర్పరచుకున్నాడు. ఇది దీనికి హద్దులు లేవు, అనంతం. ఏది అడ్డు వచ్చినా అది మనసుకే సంబంధం కాబట్టి దాన్ని దాటుకొని పోతూ ఉండాలి.
ఏది అడ్డు లేకుండా పరిపూర్ణమైనటువంటి స్వతంత్రం లోపల ఉండాలి, బయట కాదు. మళ్ళా నేను స్వతంత్రంగా ఉండాలని నీ మనసు చెప్పినట్లు నువ్వు వ్యవహారం చేస్తే అది మనసుకు స్వతంత్రాన్ని ఇచ్చినావే కానీ నీకు దైవత్వం ఎట్లా వస్తుంది? కాబట్టి మనసు కాదు మనం స్వతంత్రాన్ని ఇవ్వాల్సిందే, దైవశక్తి. దైవశక్తి తను పనిచేస్తూ ఉంది, దైవత్వమే మనం నడిపిస్తూ ఉంది. ఇంకా నీ నిర్ణయాలేంటి? నీ నిర్ణయాలు కానీ, నీ మనస్సు కానీ, నీ శరీరం కానీ నీతో సంబంధమే లేదు, దాని పనే చేసుకుంటుంది. అందుకోసమే పెద్దలు ఏమన్నారంటే, భగవంతునికి శరీరము లేదు, మనస్సు లేదు. కాబట్టి పవిత్రమైనటువంటి మనస్సు భగవంతుని పూర్తిగా నమ్మిన వాని శరీరాన్ని ఎన్నుకుంటాడు. వాళ్ళ శరీరము ద్వారా తాను ప్రపంచంలో చేయాలనుకుంటున్నటువంటి పని ఆయన చేసుకుంటాడు దేవుడు. నువ్వు లేవు, నేను లేను, నీదేంది లేదు, నాదేంది లేదు. మన శరీరాన్ని మనస్సును ఆధారం చేసుకొని లోపలుండే భగవంతుడు తాను ఏ పని చేయాలనో చేసుకుంటూ పోతున్నాడు. ఎవరిలో ఏ విశేషం లేదు. అట్లా ఉంది అనుకుంటే మనసు అవుతుంది. మనసు ఏమనుకుంటే అది అవుతా ఉంటుంది. అక్కడ నువ్వు పూర్తిగా భగవంతునిలో లీనమైనావు, నీ స్వతంత్రమే లేదు కాబట్టి ఇంకా దైవమే నడిపిస్తుంది. నన్ను దైవం నడిపిస్తా అని నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ నేను దేవుని నమ్మినా దేవుడు ఎట్లా చెప్తే అట్లా జరుగుతుంది, అదంతా ఊరికి ఒట్టి మాటలు. దేవుడే నిన్ను నడుపుతున్నప్పుడు ఉదాహరణకి నేను మగోని, నేను మగోని, నేను మగోని, నేను మగోని, నేను మగోని, నేను మగోని అని చెప్పాలా? నువ్వు మగోనివే కదా. మరి దైవత్వం మన దైవానుగ్రహము మనలో ఉంది, దైవశక్తి పనిచేస్తూ ఉంది. నాలో దైవశక్తి పనిచేస్తుంది అని నువ్వు చెప్పాల్సిన అవసరం ఉందే? నేను మగోని అని చెప్పాల్సిన అవసరం నీకుందే? మరి అంటే అక్కడ దైవశక్తి పనిచేస్తుంది, దైవం తన పని తాను చేసుకుంటా ఉంది, నువ్వెవరాడా? కాబట్టి దైవశక్తి తన పని తాను చేసుకుంటా ఉంది, అంతే.
అనడం కాదు. అంటే మాత్రం నీ కోపం వస్తుంది, తాపం వస్తుంది, యాసిడ్కి వస్తుంది, కోపం పుడుతుంది, ఇవన్నీ వస్తాయన్నీ వద్దు, అవన్నీ దైవానికి లేవు. కాబట్టి మనము దైవములో కలిసిపోవాలి అంటే మన శరీర భావంతో కానీ మనోభావంతో కానీ భగవంతునిలో కలిసిపోయే ఛాన్స్ లేదు. నీళ్లు నీళ్ళల్లో కలుస్తాయి, పాలు పాలల్లో కలుస్తాయి. ఏ పదార్థం ఆ పదార్థంలో కలుస్తుంది తప్ప ఒక ఛాన్స్ మాత్రం మనకుంది. ఎందుకంటే దైవత్వంలో నుంచే మన మనస్సు వచ్చింది కాబట్టి దైవత్వంలో కలుస్తుంది. దైవత్వంలో నుంచి వచ్చినటువంటిది మనస్సు ఎప్పుడైందంటే శరీరము నేను అనుకున్నప్పుడు అది మనస్సు అయింది. శరీరము నేను అనుకోకపోతే, శరీరము నేననే గుర్తు రాకపోతే నువ్వు దైవమే, దైవమే. ప్రతి పనిలో ప్రతి ఆలోచనలో నేను నేను అనే శరీర భావన ఉంది. లేకపోతే నువ్వెందుకు బ్రతుకుతావు ప్రపంచంలో? ఎందుకు బ్రతకాల్సిన అవసరం ఉంది? నేను బ్రతకపోతే ఎట్లా? ఆ నేననేటువంటిదే శరీరం. ఆ శరీరం అనేటువంటిది, ఆ భావన అనేటువంటిదే మనస్సు అవుతుంది. కానీ వాస్తవంగా దైవశక్తి అది. కాబట్టి నువ్వు నేనన్నప్పుడు నీకు శరీరం నువ్వు కాదు అనేటువంటి ఒక జ్ఞానం కలిగిందంటే ఇంకా దైవత్వం నీ ఇంట్లో పనిచేస్తుంది. అది అనుకోకుండా ఉండడం కానీ అనుకోవడం కానీ సంబంధించింది కాదు. అందుకోసమే వినేది నేర్చుకోవాలా.
చేసుకున్నాను.
ఇప్పుడు నీకేం డౌట్ ఉందో చెప్పు.
ఇప్పుడు ఏం లేవు స్వామి, ఇప్పుడు ఏంటి లేవు. ఇంకా ఊరుకున్నాడు ఉత్తమం అంతే కదా స్వామి, ఊరుకున్నాడు ఉత్తమం.
నాకేం చెప్పొద్దు, అది నీకే తెలుసు.
నువ్వే చెప్పినావు కదా స్వామి.
ఎందుకంటే ఊరుకున్న దగ్గర నువ్వు చెప్తే
కరెక్టే కరెక్టే, వాస్తవం స్వామి. నువ్వు కొద్దిగా దుమ్ము దూలింది, ఆ ధూళిని దిగించుకునే ఇప్పుడు నీకే పంపించినాడు నా పరమాత్ముడు. అంతే
అది ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఏం జరగాలన్నా జరుగుతుంది అంతే.
జరిగితే మన నిమిత్త మాత్రమే స్వామి.
ఎందుకంటే ఇప్పుడు అరుణాచలం పోవాలా అంటాను, ఆయన పిలుపు లేనిది అరుణాచలంలో అడుగే పెట్టలేడు అంతే.
పెట్టండి.
నీకేం పోవాలనిపిస్తూ ఉంటుంది, నేను పోవాలనుకోండి, ఇంట్లో వాళ్ళు నన్ను పోనీలేం లేదు, డబ్బు లేదు, స్నేహితుడు అడ్డం అన్నాడు, భార్య అసలే వద్దంటుంది, పిల్లలతో సహా వస్తాను, ఏదో ఒక కారణం చెప్తావు. ఎందుకంటే అక్కడి నుంచి పిలుపు రాలే,
సర్వం కాలాధీనం, ఆయన పిలిస్తేనే మనం పోవాలి.
అంతే. ఆ పిలిచడం అనేటువంటిది నీకు తెలియదు. రా అంటాడా? ఏమైనా నోరుందే ఆయనకు, మనసు ఉందే?
రా చెప్పడు, చెప్పడు
కానీ లాగుతుంది,
అట్లా.
నిన్ను లాగేస్తుంది అన్నమాట, లాగుతుంది. ఆ లాగినప్పుడు అక్కడికి పోతే ఆ లాగడం అనేటువంటిది పోయి ప్రశాంతమైపోతుంది.